మొదటిగా నీవు నేను చేయవలసినది నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచాలి. మనము ఆలోచన చేస్తాము, ప్రతి విషయంలో కూడా మన సొంత బుద్ధిని ఆధారము చేసుకొని మన ఆలోచన ప్రకారమునే సమస్తము జరిగించాలని మనము పూనుకొనుచున్నాము. కానీ మన స్వబుద్ధిని ఆధారము చేసుకొనకూడదు. మన పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచాలి. ప్రభువా, నీవు నాకు సమస్తము చేయగల సమర్థుడవు. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నా పట్ల నూతన పరిచయ, నేను నీవు నా పట్ల చేసినటువంటి వాగ్దానమును నా పక్షముగా స్థిరపరిచయ్యా నీవు అని దేవుని యందు నమ్మిక ఉంచాలి. నమ్మిక ఉంచినట్లయితే ప్రతి